చిలకలూరుపేట దగ్గరలో గణపవరం విలేజ్లో అండి, నాదెండ్ల మండలంలో మూడు మంచి properties అయితే సేల్కి వచ్చాయండి. ఈ మూడు కూడా అండి హైవేకి చాలా దగ్గరగా ఉంటాయి, నేషనల్ హైవేకి. సో మూడు properties సంబంధించి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. మన ఫస్ట్ ప్రాపర్టీ చూడొచ్చండి. ఇది ఒక ఓపెన్ ల్యాండ్. లొకేషన్ వచ్చేసి గణపవరం అండి. మనకి ఇది నాదెండ్ల మండలం కిందకు వస్తుంది. మన ప్రాపర్టీ అయితే చూడొచ్చు. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు properties అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి 193 గజాలు అండి. అలాగే ఇంకోటి వచ్చేసి 755 గజాల ల్యాండ్ అండి. రెండు కూడా ఓపెన్ lands అండి. ఈ రెండు properties కూడా పక్క పక్కనే ఉంటాయండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి, 193 గజాలు వచ్చేసి 22 లక్షలు అండి. అలాగే 755 గజాలు వచ్చేసి 83 లక్షలు అండి. ఈ రెండు కూడా అండి bank స్టార్టింగ్ ప్రైజెస్ అండి. అంటే ఆక్షన్ స్టార్టింగ్ ప్రైజెస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి. ఈ రెండు lands కూడా పక్క పక్కనే ఉంటాయి. మెయిన్ రోడ్డుకి వచ్చి చాలా దగ్గరగా ఉంటుందండి. హైవే కూడా చాలా దగ్గరగా ఉంటున్నాయి. సో మీ ఎవరు మిస్ చేసుకోవద్దని, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. మన సెకండ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన సెకండ్ ప్రాపర్టీ. ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా సేమ్ గణపవరంలోనే వస్తుందండి. నేషనల్ హైవేకి జస్ట్ ఒక 600 మీటర్స్ దూరంలో ఉంటుందండి. చెన్నై వెళ్ళే నేషనల్ హైవేకి 600 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 2 ఎకరాల 45 సెంట్లు అండి. నార్త్ ఫేసింగ్ అయితే రోడ్డు వస్తుంది. మీరు రోడ్డు కూడా చూడొచ్చు. 2 ఎకరాల 45 సెంట్లు అండి. గణపవరం నుంచి నరసరావుపేట వెళ్ళే రోడ్డు అండి అది. సో మనకి bankauction అయితే చాలా మంచి ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. 79 ల్యాక్స్ అండి. మనకి bankauction అయితే వస్తుంది. 79 లక్షలు అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికన్నా properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మనం ఈ రోడ్ నేరుగా వెళ్తే మనకి నేషనల్ హైవే తగులుతుందండి. మనం చూడొచ్చు హైవే కూడా, వెహికల్స్ వెళ్తున్నాయి చూడొచ్చు కండి. అదే నేను నేషనల్ హైవే జస్ట్ ఒక 600 మీటర్స్ ఉండిద్ది. 2 ఎకరాల 45 సెంట్లు. సో మనం మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన మూడో ప్రాపర్టీ. ఇది ఒక జిన్నింగ్ మిల్ అండి. ఇది కూడా మనకి గణపవరంలోనే వస్తుంది. సినిమా హాల్ రోడ్ అండి, గణపవరం సినిమా హాల్ రోడ్ అండి ఇది. ఈ మిల్ వచ్చేసి మొత్తం 1427 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. చెన్నై వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక 400 మీటర్స్ దూరంలో వస్తుందండి. ఈ ప్రాపర్టీ చూడొచ్చు. ల్యాండ్ ఉంది జిన్నింగ్ మిల్ అండి. 1427 గజాలు, ఈస్ట్ ఫేసింగ్, 400 మీటర్స్ దూరంలో మనకి చెన్నై నేషనల్ హైవే ఉంటుందండి. ఇది కూడా మనకి bankauction అని సేల్కి వచ్చింది. ఇక దీని ప్రైస్ విషయం చూసుకుంటే 1,45,00,000 అండి.
1,40,00,000కి అయితే సేల్కి వచ్చింది. ఈ మూడు కూడా అండి మనకి bank auction లో స్టార్టింగ్ ప్రైస్ చేశారండి. ఆక్షన్ అనేది మనకి అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ మూడు ప్రాపర్టీస్లో కనుక మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ properties అన్నీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.